ACI న్యూస్ కి స్వాగతం.
మే 20న జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మెను అన్ని కార్మిక సంఘాలు పాల్గొని జయప్రదం చేయాలని CITU రూరల్ అధ్యక్ష కార్యదర్శులు కె పెంచల నర్సయ్య, కొండా ప్రసాద్ తెలిపారు. సోమవారం నెల్లూరు ఆర్టీసీలోని CITU కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత కార్పొరేట్ శక్తులకు తొత్తులుగా వ్యవహరిస్తూ కార్మిక చట్టాలను కాలరాయాలనే ప్రయత్నం చేస్తున్నదని, కార్మిక సంఘాల ఐక్యతతో సమ్మె ద్వారా తిప్పికొట్టాలన్నారు. కార్మికుల పోరాటాల ద్వారా సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తున్నదన్నారు. దానికి నిరసనగా మే 20న సమ్మె సందర్భంగా నెల్లూరు ఏబీఎం కాంపౌండ్ నుండి వీఆర్సీ వరకు ర్యాలీ జరుగుతుందన్నారు. ఈ సమ్మెకు జిల్లాలోని అన్ని కార్మిక సంఘాలు, ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర ఉప కార్యదర్శి కట్టా సుబ్రహ్మణ్యం, CITU నాయకులు Sampath Kumar, MD Aziz, auto workers rural అధ్యక్షులు సుధాకర్, రంగయ్య తదితరులు పాల్గొన్నారు.
కె పెంచల నర్సయ్య, CITU rural కార్యదర్శిని. మే 20న దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెను అన్ని కార్మిక సంఘాలు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రంలో మూడో దఫా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు పెద్ద ఎత్తున గతంలో కార్మిక పోరాడి సాధించుకున్నటువంటి కార్మికుల యొక్క హక్కులను కాలరాసే విధంగా ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. గతంలో ఏదైతే మేము 8 గంటల పని కోసం సమ్మె చేసే హక్కు, అదేవిధంగా జీతం కోసం జీతం అడిగేటువంటి హక్కు, వీటి కోసం పెద్ద ఎత్తున పోరాడి అనేక మంది ప్రాణ త్యాగాలకి పాల్గొని ఈరోజు ఆ చట్టాలను తీసుకొస్తే, ఈరోజు ఆ చట్టాలను మార్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. ఇప్పటికే పార్లమెంట్లో ఆమోదం తెలిపారు. ఈరోజు పెద్ద ఎత్తున కార్మికులందరూ నిరసనలు తెలియజేయడంతో కొంత వెనక్కి తగ్గారు. కానీ ఇప్పుడు కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఎవరు కూడా ఈరోజు అనేక మంది 8 గంటల పని కాదు, 12 గంటలు పని చేయాలా, 15 గంటలు పని చేయాలా, 18 గంటలు పని చేయాలనేటువంటి కార్పొరేట్ శక్తులు ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా చట్టాలు మార్చేదానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మే 20వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. దీంట్లో ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఆటో దగ్గర నుంచి కూడా, అదేవిధంగా స్కీమ్ వర్కర్స్, మున్సిపల్ కార్మికులు, మొత్తం యావత్ ఎంత కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఈ మే 20వ తేదీన ఏబిఎం కాంపౌండ్ నుంచి జరిగేటువంటి ర్యాలీలో పెద్ద సంఖ్యలో కార్మికులందరూ కూడా తరలి రావాలని చెప్పేసి మేము సిఐటియుగా పిలుపునిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే సమ్మెకి కూడా ప్రజలందరూ కూడా సమ్మెకి సహకరించి ఆ సమ్మెని జయప్రదం చేసేదానికి ప్రయత్నం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అటువంటి సార్వత్రిక సమ్మె 20వ తారీఖున నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా సమ్మెలో పాల్గొని సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి CITU Nellore rural committee వైపు నుంచి తెలియజేస్తున్నాం. ఈరోజు స్కీమ్ వర్కర్లకు సంబంధించి అందరూ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి. అందులో భాగంగా ఇంతవరకు కూడా స్కీమ్ వర్కర్లకు కానీ, అవుట్సోర్సింగ్ కార్మికులకు కానీ, అట్లాగే భవన నిర్మాణ కార్మికులకు కానీ, అట్లాగే రవాణా రంగంలో పనిచేసే కార్మికులు ఎవరికి కూడా కనీసం వేతనం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఉద్యోగ భద్రత లేకుండా పోయింది. అట్లాగే పని గంటలు 8 గంటలు కాకుండా 15 గంటలు, 16 గంటలు శ్రమ దోపిడీని చేసుకున్నటువంటి పెట్టుబడిదారులు మొత్తానికి కూడా వ్యతిరేకంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో పాల్గొనేటువంటి ప్రతి కార్మికుడు, కార్మిక సంఘం నాయకులు, స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొని ఈ సమ్మెని, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.